తెలతెలవారుతుండగానే మహామహులందరూ సభాభవనానికి విజయం చేశారు. సాత్యకి కృతవర్మాది యదువంశీయులతో రథారూఢుడై సభాభవనానికి చేరాడు వాసుదేవుడు. మంగళవాద్యాలు సాగుతున్నాయి. ఆయుధపాణులై సైనిక వీరులు ముందు నడుస్తున్నారు. వేణుగానం, వీణానాదం, శంఖధ్వానం, ఆహ్వాన గీతులు అన్నిటినీ చిరునవ్వుతో తిలకిస్తూ సభలో అడుగుపెట్టాడు. భీష్మద్రోణులు ధృతరాష్ట్రుని వెంటబెట్టుకుని వాసుదేవుని లోపలకు తీసుకువచ్చారు. వాసుదేవుడు సుఖాసీనుడయ్యాడు. ఆ ప్రక్కనే దుర్యోధన కర్ణులు ఒకే ఆసనం మీద కూర్చున్నారు. అందరూ సావధానులై రాయబారం వినడానికి ఎదురు చూస్తున్నారు. వారి కన్నులు వాసుదేవుని మీదనే కేంద్రీకృతమై ఉన్నాయి. ఆయన గొంతు సవరిస్తున్నాడు. మేఘ గంభీర స్వరంతో వాసుదేవుడు, ధృతరాష్ట్ర మహారాజా,
సారపు ధర్మమున్ విమల సత్యము పాపము.